నమస్తే, welcome to our channel. ప్రతి మనిషికి సహజంగా నిద్రపోయినప్పుడు కలలు వస్తూ ఉంటాయి. అలా అనేది ఒక మానసిక వైకల్యం. కల సహజంగా భవిష్యత్తుని ముందుగానే సూచిస్తుంది అని భగవంతుడు కొన్నింటిని కలల రూపంలో ఇస్తాడని కొందరు నమ్ముతూ ఉంటారు. అయితే కోటీశ్వరుడు అయ్యే ముందు ఎలాంటి కలలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా కలలు కంటూనే ఉంటారు. కొందరికి భయంకరమైన కలలు వస్తే కొందరికి మంచి మంచి కలలు వస్తాయి. కలలకి కూడా ఎన్నో విశేషాలు మరియు ప్రత్యేకమైన శాస్త్రం కూడా ఉంది. ప్రతి ఒక్క కలకు ఏదో ఒక అర్థం తప్పకుండా ఉంది అని శాస్త్రం చెప్పింది. కొంతమందికి ఏదైనా చెడు జరిగే ముందు చెడు జరగబోయే విషయాలు కూడా కలలుగా కనిపిస్తాయి. అయితే దేవుళ్ళ విగ్రహాలు, దేవుడు ఫోటోలు కలలు కనిపిస్తే ఎవరికి చెప్పకూడదు అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే అలా కలలో కనపడితే దేవతలు మన పూజలకు ప్రసన్నం అయ్యారు అని అర్థమట. దీనివలన అష్టైశ్వర్యాలు కలుగుతాయని ఆ కల సంకేతం. అలాగే మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తున్నట్లు కల వచ్చినట్లయితే ఇక ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లక్ష్మీదేవి తానే స్వయంగా ఇస్తున్న సంకేతం. లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై తీరబోతుంది అనడానికి అదొక సాక్ష్యం. జమ్మి చెట్టు కలలో కనిపిస్తే సమస్త విజయాలను పొందుతారు. రాజకీయంలో ఉన్నవారికి జమ్మి చెట్టు కనిపిస్తే వారు తప్పకుండా పదవులను అలంకరిస్తారు. నది, సముద్రం పారే సెలయేరు వీటిలో దేనినైనా కలలో చూస్తే మనకి అదృష్టం వరించినట్లే. పదే పదే నీటిని చూడడం వల్ల మీకు ఐశ్వర్యం కలుగుతుంది అని సంకేతం. అలాగే ఏనుగులు కూడా చాలా మందికి కలలో కనిపిస్తూ ఉంటాయి. ఏనుగులు కలలో కనిపించినట్లయితే వారు ఉన్నతమైన స్థానానికి బదిలీ అవుతారు అని అర్థం. పారుతున్న నీటిలో తమని తాము చూసుకొని నీరు తాగినట్లయితే మీరు అమృతం తాగినట్లే, భవిష్యత్తు ఉన్నతంగా మారబోతుంది అని సంకేతం. కొంతమందికి గుర్రం కలలో కనిపించినా లేదా గుర్రం ఎక్కినట్లు కనిపించినా వారికి విదేశీ ప్రయోగం ఉంది అని సంకేతం. అలాగే చెట్టు కింద కాయలతో ఏ చెట్టు కనిపించినా కూడా జీవితం నిండుగా పండపోతుంది అని అర్థం. జీవితంలో ఉన్న సమస్యలు అన్నింటికీ ఇది ముగింపు. ఎంతో శుభకరమైన విషయాలు మీ జీవితంలో జరగబోయే ముందు ఇలాంటి దృశ్యం మీకు కనిపిస్తుందట. ఉదయిస్తున్న సూర్యుడు కలలో కనిపించినా ఆ సూర్యునికి మీరు నమస్కారం చేస్తున్నట్లు కల వచ్చినా అది కార్య విజయానికి సంకేతం. ఇప్పటి వరకు పనులు జరగలేదని బాధపడుతున్నాం, మధ్యలో ఆగిపోతున్నాయి అని ఆందోళన చెందుతున్నాం. ఉదయించిన సూర్యుడు కనిపిస్తే ఇక అంతా మంచే జరుగుతుంది అని అర్థం. అయితే ఇవన్నీ నిజమా అని కొంతమందికి సందేహం కలవచ్చు. అది చెప్పడం మాత్రం కొంచెం కష్టమే. కొన్ని కలలు భవిష్యత్తులో ఖచ్చితంగా జరగవచ్చు. కనుక ఎవరికైనా ఇలాంటి కలలు వస్తే శుభ సూచకంగా భావించండి. కొంతమంది కలలో చెడు సంకేతాలు కూడా వస్తాయి. అలా కల వచ్చినప్పుడు లేచి స్నానం చేసి ఇష్ట దైవాన్ని కనుక ప్రార్థించినట్లు అయితే దాని ప్రభావం ఉండదు.
సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.